హాయ్, నమస్తే, welcome to red T V. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతోని సీనియర్ జర్నలిస్ట్ అయిన bharadwaja గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, నిన్న రాత్రి యాంకర్ స్వేచ్ఛ గారు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇందులో చాలా సంచలన వ్యాఖ్యలు బయటకు వస్తున్నాయి. కొందరేమో ఇది ఆత్మహత్య కాదు హత్య అంటున్నారు, ఇంకొందరు లేదు ఇది ఆత్మహత్యనే అని చాలా మంది అంటున్నారు. ఇందులో ఎంతవరకు నిజం ఉంది, అసలు ఏంటి నిజం అనేది చెప్తారా సార్?
అంటే ఎంతవరకు నిజముంది అనేది పోలీసులు నిర్ధారించాలి. అయితే కేసు ఫైల్ అయి అవుతోంది, దర్యాప్తు జరుగుతుంది.
ఓకే,
దర్యాప్తు జరిగిన తర్వాత వాస్తవాలు ఏంటనేది బయటికి రావాల్సి ఉంది. హత్య అవటానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి.
ఏ విధంగా సార్?
అంటే హత్య అంటే ఏదో ఘర్షణ జరిగి ఉండొచ్చు, ఇద్దరు వ్యక్తుల మధ్య ఘర్షణ ఉంది అని చెప్తున్నారు అక్కడ. అయితే జనరల్గానే ఆత్మహత్య కూడా హత్యే. మనం ఆత్మహత్య హత్య అని చర్చించుకుంటున్నాం కానీ ప్రతి ఆత్మహత్య కూడా హత్యే. అంటే ఎవరో ఏదో పద్ధతిలో ఎవరినో గాయపరిస్తే మానసికంగా, అంటే వాళ్ళని వాళ్ళు అంతం చేసుకునే వైపు డ్రైవ్ చేసేలాగా ఎవరో పని చేస్తారు. ఆ పని చేయటం వలన చచ్చిపోతారు. ఎవరైనా ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రతి ఆత్మహత్యకి రీజన్స్ ఉంటాయి. ఆ రీజన్, ఆ కారణం కల్పించిన వాళ్ళు ఎవరో ఉంటారు, వాళ్ళ మీద కేసులు పెట్టరు. అందుకని అదేదో ఆత్మహత్య ఏదో వీక్ అంటే వాళ్ళు మానసికంగా వీక్ అయ్యారు, వాళ్ళు స్థైర్యాన్ని కోల్పోయారు అని విచిత్రమైన ప్రకటనలు ఇచ్చేస్తారు. కానీ ఆ స్థైర్యం ఎలా కోల్పోతారు వాళ్ళు, ఎందుకు కోల్పోతారు? సామాజిక బాధ్యత ఉంటుంది కొంత. అంటే సామాజిక బాధ్యత అంటే తన పెయిన్ని పంచుకోవడానికి ఎవడూ లేడు అని వాళ్ళు లోన్లీనెస్ ఫీల్ అయినప్పుడే ఆత్మహత్యలు జరుగుతాయి. ఒకటేమో ప్రెజర్ పెట్టిన వాళ్ళు కారణం, ప్రెజర్ పెట్టడం వలన చచ్చిపోతారు. ఆ ప్రెజర్ షేర్ చేసుకుని బలానా వాళ్ళ సపోర్టుతో మనం దానిలో నుంచి బయటపడగలం అనేటువంటి కాన్ఫిడెన్స్ వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి ఇతర ప్రపంచం ఉంటుంది కదా. ఇప్పుడు ఒక భర్త భార్యని వేధిస్తూ ఉన్నాడు, లేదు ఒక బాయ్ ఫ్రెండ్ ఒక గర్ల్ ఫ్రెండ్ని వేధిస్తున్నాడు ఏదో కారణం చేత, అతనితో ఫైట్ చేయాలి అని ఆ అమ్మాయి అనుకున్నప్పుడు ఆ అమ్మాయికి సపోర్టుగా నిలబడి ఆ అమ్మాయి చెప్పేటువంటి మాటలు విని ఆ అమ్మాయిని సపోర్ట్ చేస్తూ తన తరఫున యుద్ధం చేసి తన్ని ఆ సమస్యలోంచి బయటకు తీసుకురా వచ్చేటువంటి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఉండాలి కదా. ఫ్రెండ్స్ ఉన్నారు అమ్మాయికి, కానీ వీళ్ళందరూ నా తరఫున నిలబడతారు అని అమ్మాయి ఫీల్ అవ్వలేదు. ఫీల్ అయి ఉంటే ఇలా జరగదు. ఒకవేళ ఆత్మహత్య అయి ఉంటే ఆత్మహత్య అయి ఉంటే ఆ అమ్మాయికి ఆ ధైర్యాన్ని ఇవ్వలేకపోవడం ఈ సమాజం తాలూకా లోపం. అందుకని అది ఒక రకంగా తన ఫ్రెండ్ సర్కిల్ నుంచి ఆ స్థైర్యాన్ని ఇవ్వలేకపోవడం వలన జరిగిన ఆత్మహత్యగా గనక చూస్తే వీళ్ళు చేసిన హత్యగా భావించాల్సి ఉంటుందని. రెండోది, అవతల వైపు నుంచి ఎవడైతే ప్రెజర్ పెట్టాడో వాడు చేసిన హత్యగా కూడా చూడాల్సి ఉంటుంది. ఇది ఆత్మహత్య యాంగిల్లో. ఒకవేళ హత్య హత్యగా దీన్ని హత్య చేసి ఆత్మహత్యగా చూపించేటువంటి ప్రయత్నం కూడా జరిగింది. ఒక లుంగీతో హ్యాంగ్ చేసినట్టుగా ఉంది అక్కడ విజువల్.
అవును, ఆమె కాళ్ళు కూడా అసలు
కిందే పెద్ద ఇబ్బందికరంగా లేదు. గతంలో బిక్కిసీను విషయంలో కూడా ఇదే జరిగింది. అతనిది కూడా మొదట ఆత్మహత్య అన్నారు, కానీ వాతావరణం అలా కనిపించలేదు. చాలా సందర్భాల్లో ఇలాంటివి జరుగుతాయి. కానీ ఒక మనిషిని అంటే అవతల వాళ్ళ ఆర్గ్యుమెంట్ని విని ఇది హత్యగానే ఆత్మహత్యగానే ఎందుకు జరుగుతుంది? పర్సనల్ ఏదో దగ్గర వాళ్ళ నుంచి జరిగిన కార్యక్రమమే అది. అంటే దగ్గరైన వాళ్ళు ఒకరి స్పేస్ను ఒకరు గౌరవించుకోవటం అనేది ఖచ్చితంగా జరగాలి. అంటే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఖచ్చితంగా ఉంటుంది. ఏ ఇద్దరు వ్యక్తులు ఒకే అభిప్రాయంతో ఉండరు. అవతల వాళ్ళు తమకి వ్యతిరేకమైన అభిప్రాయం చెప్పినప్పుడు నా అభిప్రాయం నువ్వెందుకు గౌరవించవు అని యుద్ధం చేయటం తప్పు. యుద్ధం చేయకుండా ఓకే, నువ్వు నా కంటే భిన్నమైనటువంటి అభిప్రాయంతో ఉన్నావు కాబట్టి ఈ క్షణం నుంచి మనం కలవటం మానేస్తే బెటరు అనుకుని విడిపోవటం మంచిది. అలా కాకుండా కన్విన్స్ చేయటము, బుల్డోజ్ చేయటము చేస్తారు సహజంగా. రిలేషన్లో ఉన్నప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఒక రకమైనటువంటి పెత్తనం చలాయించేటువంటి ప్రయత్నం కూడా జరుగుతుంది. అలాంటి సందర్భాల్లో కూడా బుల్డోజింగ్ జరుగుతుంది. అలాంటి ఇష్యూ ఏదో ఉంది తన లైఫ్లో. అంటే ఒకటి, తన సమస్యని షేర్ చేసుకుని తనకి మద్దతుగా నిలబడే వాళ్ళు ఉన్నారు అనేటువంటి భరోసా లేకపోవడం వలన జరిగి ఉండొచ్చు. రెండోది, ఇది అటువైపు నుంచి ప్రెజరైజ్ చేసి జరిగి ఉండొచ్చు. ఆ ప్రెజర్లో భాగంగా నా మాట వినలేదు కాబట్టి, లేకపోతే నా అభిప్రాయంతో కన్విన్స్ అవ్వలేదు కాబట్టి అని ఒక ఆగ్రహానికి గురై వాళ్ళ అవతల నుంచి ఏదైనా అవతల వ్యక్తి ఎవరైతే హంతకుడు ఉన్నారో, లేదు అవతల ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళు ఏదైనా చేసి ఈ అమ్మాయి చనిపోయిన తర్వాత తమని తాము సేవ్ చేసుకోవడం కోసం ఇది క్రియేట్ చేసి ఉండొచ్చు.
సార్, మీరు ఇప్పుడు ఇందాక అన్నట్లే ఒకవేళ ఆత్మహత్య యాంగిల్లో చూసినట్లయితే ఈ స్వేచ్ఛ గారు ఎవరైతే ఉన్నారో ఈవిడ ఒక సీనియర్ జర్నలిస్ట్ సార్. అంటే ఈమె ఇలాంటి సందర్భాలు ఎన్నో ఎదుర్కొని ఉంటుంది. అంటే ఆత్మహత్యలు కానీ హత్యలు కానీ ఇలాంటి సిచ్యువేషన్ చాలా ఎదుర్కొంటుంది. అలాంటి ఒక గుండె ధైర్యం గల వ్యక్తి ఇలాంటి ఆత్మహత్యకు పాల్పడిందని మీకు అనిపిస్తుందా?
అంటే ఇందులో గుండె ధైర్యము మరొక ధైర్యము ఉండవండి. అంటే ఎవరి సమస్యలు వారివే, ఎవరి కంపార్ట్మెంట్ వారిదే.
తను అవుట్ సైడర్గా ఇష్యూని మాట్లాడటం వేరు, ఇన్సైడర్గా ట్యాకిల్ చేయటం వేరు, హ్యాండిల్ చేయటం వేరు. హ్యాండిల్ చేయాల్సి వచ్చినప్పుడు ప్రాపర్గా ఈ అనుభవంతో, అంటే తను చూసినటువంటి, తను విన్నటువంటి విషయాల నుంచి, తనకు ఏర్పడినటువంటి భావాల నుంచి తను దీన్ని ఫైట్ చేయాలి అని అనుకుంటే అనుకుంటే కనుక నిలబడి ఫైట్ చేయాల్సి ఉంది. ప్రతి మనిషి జీవితంలోనూ చాలా సందర్భాల్లో ఒక డైలమా వస్తుంది. ఆ డైలమా వచ్చినప్పుడు ఇంకా జీవితాన్ని కొనసాగించడం అనవసరం అనే ఒక ఎడ్జ్ వస్తుంది. ఆ ఎడ్జ్ వచ్చినప్పుడు ఏం పర్వాలేదు, నాకు సపోర్ట్ చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు, నేను ఒక్కసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఓపెన్ అయితే వాళ్ళందరూ నన్ను రెస్క్యూ చేస్తారు అనేటువంటి ఒక భరోసా. ఆ భరోసా లేనప్పుడు మాత్రమే చాలా ఆత్మహత్యలు ఎలా జరుగుతాయంటే అవతల నుంచి ఉన్న ప్రెజర్ వలన జరగవు, తన వెనక ఎవరూ లేరు అనేటువంటి నైరాస్యం నుంచి జరుగుతాయి. ఆ నైరాస్యం కలిగినప్పుడు వాళ్ళు మానసిక స్థైర్యాన్ని కోల్పోతారు ఇమ్మీడియట్గా. కోల్పోయిన తర్వాత ఆ డెసిషన్ డ్రైవ్ అయిపోతుంది. మెజారిటీ ఆత్మహత్యలు ఇప్పుడు ఆ మధ్యకాలంలో ఒక మంత్రి గారు ఆత్మహత్య చేసుకున్నాడు, ఒక హోంమంత్రిగా చేసినటువంటి వ్యక్తి కోడెల శివప్రసాద్. కోడెల శివప్రసాద్ ఆత్మహత్య జరిగినప్పుడు కూడా ఈ చర్చ విపరీతంగా జరిగింది. ఆయన పల్నాటి పులి అని పిలిచేవాళ్ళు. ఆయన చాలా ఆయన బాంబులు చుట్టేవాళ్ళు. ఆయన ఇంట్లో చాలా హత్యాకాండలు ఆయన స్వయంగా డ్రైవ్ చేశాడు, అనేక దాడులు ఆర్గనైజ్ చేశాడు. ఆయన డాక్టరు డాక్టరు ఎమ్మెల్యే, హోంమంత్రిగా పనిచేశాడు, చాలా అనుభవజ్ఞుడు, స్పీకర్గా ఉన్నాడు. ఇంత అనుభవజ్ఞుడు ఆత్మహత్య చేసుకోవటం ఏమిటి అని చెప్పి చాలామంది మాట్లాడుకున్నారు. కానీ ఆయనకు కూడా ఆ టైంలో లోన్లీనెస్ ఆవరించి ఉండొచ్చు. అంటే తనకి తనకి మద్దతుగా నిలబడతారు అనుకున్న వాళ్ళ దగ్గర నుంచి ఆ మద్దతు లేదు అని తెలిసి ఉంటుంది ఆయనకి. తెలుసున్నప్పుడు అది విపరీతమైన డిప్రెషన్లోకి తీసుకెళ్తుంది ఆ ఫీలింగ్. ఆ డిప్రెషన్లో వాళ్ళు జీవితాన్ని అంతం చేసుకోవాలి అనుకుంటారు. అది అందుకని సామాజిక బాధ్యత ఉంటుంది ప్రతి ఆత్మహత్య వెనకాల అన్నది. అందుకే ప్రతి ఆత్మహత్య వెనకాల సమాజం ప్రతి మనిషికి ఒక భరోసా కల్పించాలి. కనీసం మేము ఉన్నాం నీ వెనక, మీకు ఏ సమస్య వచ్చినా వినటానికి మేము ఉన్నాం కనీసం. దాన్ని ఫైట్ ఫైట్ చేస్తామా లేదా అనేది వేరే గొడవ. చెప్పుకోవటానికి ఒక చెవి లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అందువలన ఆత్మహత్యలు జరుగుతాయి. ఇప్పుడు ఈ కేసులో కూడా అలాంటివేవో జరిగి ఉండొచ్చు. మనం ఇప్పుడే జడ్జిమెంట్ల దాకా వెళ్ళటం తప్పు, కానీ అది హత్య ఆత్మహత్య అనేది ముందు నిర్ధారణ కావాలి.
దీని మీద జాలి పట్టము మరొకటో చేయాల్సిన అవసరం లేదు, తన గురించి మాట్లాడాల్సిన అవసరం అంతకంటే లేదు. రెండు వైపులా కూడా సామాజిక బాధ్యతే ఉంది. తన లోపం కంటే కూడా తన అనవగాహన, లేకపోతే మరొకటి, తను లోన్లీగా ఫీల్ అయింది, ఇవన్నీ మాట్లాడేస్తున్నారు. కానీ ఇవన్నీ తప్పు. ఆ అమ్మాయి పాత్ర గురించి మాట్లాడటం మానేసి దానిలో మన బాధ్యత ఎంత ఉంది అనేది ఎవరికి వాళ్ళు తమని తాము పరిశీలించుకొని జడ్జి చేసుకోవాల్సిన సందర్భం. ఒక ప్రశ్న ప్రపంచం ముందు పెట్టింది అమ్మాయి. అంటే నా అమ్మాయి చుట్టూ చిన్న సర్కిల్ ఏం లేదు. ఆ అమ్మాయి కేవలం యాంకర్ మాత్రమే కాదు, అనేక ఉద్యమాలతో పాటు కలిసి నడిచినటువంటి చరిత్ర ఉంది ఆ అమ్మాయికి ఉంది, ఆ అమ్మాయి పేరెంట్స్కి ఉంది. వాళ్ళు కూడా అనేక సామాజిక ఉద్యమాలతో నడి నడిచిన చరిత్ర ఉంది వాళ్ళకి. అమ్మాయి మదర్కి చైతన్య మహిళ అనే ఒక ఆర్గనైజేషన్లో పనిచేస్తారు ఆవిడ. అలాగే ఫాదర్ పీడిఎస్యులో పనిచేసిన చరిత్ర ఉంది. ఆయన విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. ఒక చైతన్యం ఉంది. అలాగే తెలంగాణ ఉద్యమం, మలిదశ ఉద్యమం జరుగుతున్న సందర్భంలో అనేక వేదికల నుంచి మాట్లాడినటువంటి చరిత్ర ఉంది ఈ అమ్మాయికి కూడా. మరి ఇంత సోషల్ మూమెంట్ ఉన్నటువంటి వాళ్ళు అలా లోన్లీగా అయిపోయారంటే చెప్పుకోవటానికి ఇబ్బంది పడకుండా ఏ విషయాన్నైనా చెప్పుకోగలిగినటువంటి ఒక సర్కిల్ ఉండాలి. అది లేనప్పుడు ఇలాంటివి జరుగుతాయి.
సరే.
అందుకని ఆ స్పేస్ మనం ఇవ్వలేదు అని అనుకోవాలి వీళ్ళు. అంటే అలాంటి అవకాశం మనం ప్రతి మనిషికి కల్పించాలి. ఆ కల్పించటం కోసం ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరితోనూ నిరంతరం మాట్లాడుతూ ఉండాలి, వదిలిపెట్టేయకూడదు ఎవరిని. చాలామంది ఏంటంటే వీళ్ళ బిహేవియర్ నుంచి ఇప్పుడు వీళ్ళకి నచ్చని పని ఏదో అమ్మాయి చేసింది అనుకోండి, ఇమ్మీడియట్గా పక్కన పెట్టేస్తారు. లేదు వీళ్ళకంటే భిన్నమైన అభిప్రాయం ఉంటే ఆ అమ్మాయి నుంచి పక్కకి జరగటం వేరు, కానీ తనతో మాట్లాడుతూ ఉండాలి. నీకు నాకు ఈ ఏరియాలో డిఫరెంట్ ఒపీనియన్ ఉంది, నీ అభిప్రాయం నాకు నచ్చలేదు, కానీ నువ్వు ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఎలా ఉంది ప్రస్తుతం అని సరదాగా రోజు ఫోన్ చేయటం అనేది ఒక డైలాగ్ ఉంచుకోవాలి. ఘర్షణ ఉండకూడదు. ఘర్షణ అనేది ఎప్పుడు ఉంటుందంటే నా తనని తాను ఎక్కువ ప్రేమించుకున్నవాడు ఎక్కువ ఘర్షణ పడతాడు. అలా తన మీద తాను ప్రేమ చంపుకోవటానికి ప్రయత్నం చేయాలి ప్రతి ఒక్కడు. అది జరగట్లేదు, ఆ డ్రైవ్ జరగట్లేదు. ఎవడికి వాడు ఒక దుర్గంగా తయారవుతున్నాడు. ఆ దుర్గంగా తయారై నాకు నేనే గొప్పవాడిని అనుకునేటువంటి పరిస్థితి, నాకు నేనే గొప్పదాన్ని అనుకునేటువంటి పరిస్థితి, కంపార్ట్మెంటల్గా చీలిపోతున్నారు మనుషులు. ఈ కంపార్ట్మెంటల్గా చీలిపోవడం వలన పక్క కంపార్ట్మెంట్లో ఏం జరుగుతుందో ఈ కంపార్ట్మెంట్కి తెలియట్లేదు. తెలియకపోవడం వలన వాళ్ళు కూడా షేర్ చేసుకోవాలనుకోవడం లేదు. అందుకని ఈ రకమైనటువంటి మరణాలు ఎక్కువ అవుతున్నాయి సమాజంలో.
కేవలం కేవలం ఈ స్వేచ్ఛ గారే కాదు సార్, అంటే ఈవిడకి మీరు మీరు అన్నట్లే ఈవిడకి సో సొసైటీలో చాలా పలుకుబడి ఉంది, అంటే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కావచ్చు అన్నిట్లో.
దీన్ని
అలాంటి ఆవిడ ఆత్మహత్యకు గురైంది. ఇంకా సాధారణ వ్యక్తులు కూడా ఎక్కువ మంది ఈ మధ్యకాలంలో సూసైడ్స్కి అటెంప్ట్ చేస్తున్నారు. అలాంటి వారికి మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు? అంటే దీని నుంచి కొంచెం దూరంగా ఉండాలంటే ఎలాంటి సూచనలు పాటిస్తే బెటర్ అంటారు?
ప్రస్తుత సమాజంలో ఆత్మహత్యల సంఖ్య విపరీతంగా పెరిగింది. అన్ని సెక్షన్స్లోనూ జరుగుతున్నాయి. ఒక పర్టికులర్గా ఏదో స్ట్రెస్ వచ్చి కాలేజీ స్టూడెంట్స్ లేకపోతే హాస్టల్లో ఉండేటువంటి విద్యార్థులు విద్యార్థినులు వాళ్ళు ర్యాంకులు రాలేదనో ఒత్తిడికి గురై చనిపోతున్నారు అనే వార్తలు ఆ మధ్య విపరీతంగా చూసేవాళ్ళం. ఇప్పుడు కేవలం వాళ్లే కాదు, వాళ్ళు చనిపోతూనే ఉన్నారు. సమాజంలో ప్రతి సెక్షన్లోనూ అన్రెస్ట్ పెరిగిపోయింది. పెరిగిపోయి ప్రతి ఒక్కరూ కూడా ఆల్టర్నేటివ్ వైపు ఆలోచించట్లేదు. అంటే మనకి ఒక సామెత ఉంది, నాలుగు గోడల మధ్య బంధించి కొడితే పిల్లి కూడా పులవుతుంది అని ఒక సామెత ఉంది. అలాంటి సందర్భం వచ్చినప్పుడు పులిగా మారాల్సిన పిల్లులు తమని తాము చంపేసుకునే ప్రయత్నం చేస్తున్నాయి. అందుకని ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల నుంచి బయటపడటానికి మనం ప్రయత్నం చేయాలి. అలాగే సమాజాన్ని, మనతో ఉండదు సమాజం, లేనప్పుడు కన్విన్స్ చేసుకోవటానికి కోసం సమాజంతో కూడా డైలాగ్ పెట్టాలి, మాట్లాడుతూ ఉండాలి. నిరంతర ప్రక్రియ ఇది. అంటే మీరు రోజువారీ యుద్ధంలో ఉండాల్సిన అవసరం ఉంది మీ జీవితం ముందుకెళ్ళాలంటే అనేటువంటి ఫీడ్బ్యాక్ నిరంతరం పిల్లలకి ఇవ్వాలి తల్లిదండ్రులు. అలాగే ప్రతి ఫ్రెండు, ప్రతి ఎవరినైనా సరే రోజు ముందు ఆప్యాయంగా పలకరించండి. మీకంటే వాళ్ళు వేరే పార్టీకి చెందినవాడు అయి ఉండొచ్చు, వేరే రాజకీయ అభిప్రాయాలు కలిగి ఉండొచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ముందు మాట్లాడండి, సరదాగా ఉండండి. దేన్ని భారీగా తీసేసుకుని మనసుకు పట్టించుకోకండి. మనసుకు తీసుకుని మీకు నచ్చలేదు కాబట్టి దాడి చేసే ప్రయత్నం చేయకండి. దాడి చేయొద్దు, బుల్డోజ్ చేయొద్దు. అవతల వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవించండి. మీరు మీరు ఎలా యూనిట్, అవతల వాళ్ళు కూడా ఒక యూనిట్. మీకు ఏ సెక్యూరిటీ లేకపోతే ఏ గౌరవం కోరుకుంటున్నారో అదే గౌరవాన్ని అవతల వాళ్ళకు కూడా ఇవ్వండి. భార్య అయినా పిల్లలైనా లేకపోతే ఎవరైనా సరే, ఎవరు ఎవరికంటే తక్కువ కాదు, ఎక్కువ కాదు. సమానంగా చూడటం, సమానమైనటువంటి గౌరవాన్ని ఇవ్వటం చేసినప్పుడు, అలాగే రెగ్యులర్ డైలాగులో ఉండగలిగితే వాళ్ళని కూడా వాళ్ళ గొడవ ఏంటో చెప్పుకునేటువంటి ఒక స్పేస్ ఇవ్వండి. ప్రతి మనిషికి మీతో మీకు పరిచయం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీతో వాళ్ళ సమస్యలు చెప్పుకునే ఒక డోర్ ఓపెన్ చేసి ఉంచండి.
ఆ డోర్ ఓపెన్ చేసి ఉంచితే ఇలాంటివి జరగవు.
Okay.
అంటే నేను వెళ్ళి చెప్పుకోవటానికి ఎవడూ లేడు, ఒక చెవి కూడా లేదు నా మాట వినటానికి అనిపించినప్పుడే డిప్రెషన్ మొదలవుతుంది. ఆ వాతావరణం కల్పించటం సామాజిక బాధ్యత. అంటే సమాజం నేరం చేసినట్టుగా చూడాలి. ఒకవేళ ఇది ఆత్మహత్య అయి ఉంటే, హత్య అయి ఉన్నా కూడా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే.
అంటే ఈ హత్య ఈరోజు జరిగింది అనుకుంటే ఈ ఘర్షణకి చాలా చరిత్ర ఉంటుంది కదా, కనీసం ఒక మూడు నెలల్లో నాలుగు నెలల చరిత్ర ఉండి ఉంటుంది. ఈ ఘర్షణని ఎక్స్ప్రెస్ చేయలేని పరిస్థితి ఉంది అనే అంటే దానికి కూడా సమాజం బాధ్యత వహించాలి. ఏ సమాజం? ఆవిడ చుట్టూ ఉన్న సమాజం, ఆవిడ సర్కిల్, వాళ్ళు జవాబుదారీ. అందుకని ఎవరైనా సరే ఎవరికైనా సరే ఒక విండో తెరిచి ఉంచాలి. ఏం పర్లేదు, ఇదిగో ఈ మనిషికి మనం వెళ్ళి చెప్పుకోవచ్చు అని ప్రతి మనిషి కూడా ఎవరికి వాడు మా కంపార్ట్మెంట్ మాది, మాకు ఇతరుల గొడవలు అక్కర్లేదు, మా గొడవలే చాలా ఉన్నాయి, ఈ పద్ధతిలో మాట్లాడేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. దీని నుంచి బయటకు వచ్చి మనిషి సంఘజీవి అని ప్రతి ఒక్కళ్ళు ఆ ఎరుకతో బిహేవ్ చేస్తూ ఉండగలిగితే ఈ ఆత్మహత్యలు నివారించడం అనేది పెద్ద కష్టమేం కాదు. ఆత్మహత్యలు కానీ హత్యలు కానీ, ఈ ఆత్మహత్యలు హత్యలు ఒక సమాజంలో పెరుగుతున్నాయంటే ఆ సమాజంలో ఒంటరులు పెరుగుతున్నారు అని అర్థం. ఆ ఒంటరితనాన్ని పోగొట్టడానికి ఏం చేయాలో సమాజం ఆలోచించాల్సిన అవసరం ఉంది.
Thank you sir.
Thank you.